దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. దేవుని కృప వలన మీరు మీ కుటుంబాలు క్షేమంగా ఆరోగ్యకరంగా ఉన్నారని నమ్ముచున్నాను. మీ పనుల్లో, మీ ప్రయాసలో, మీ కష్టంలో, మీ సంతోషంలో దేవుడు మీకు తోడుగా ఉన్నాడని మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. వస్తున్న పరిస్థితులను బట్టి, వస్తున్న సమస్యలను బట్టి, వస్తున్న అనారోగ్యాలను బట్టి దేవుడు మా చేయి వదిలిపెట్టాడు, మాకెందుకు ఇలా జరుగుతుంది, నా జీవితంలో అసలు ఒక్క కార్యం కూడా జరగట్లేదు, నేను అనేకమైన శ్రమలు అనుభవిస్తున్నాను, దేవుని నమ్ముకొని నాకు ఏ ఫలితం లేదు, నమ్ముకున్నప్పుడు ఇలా ఉన్నాను, నమ్ముకోక ముందు కూడా ఇలా ఉన్నాను, ఏంటి పరిస్థితి అని చెప్పి అధైర్యపడవద్దు. ఎందుకంటే అన్నిటికీ తగిన సమయం ఉంటుంది. కేవలం నువ్వు విశ్వాసం మాత్రం ఉంచు, నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. చాలామంది డౌట్లు కూడా ఇలాగనే ఉంటాయి. నేను ఇంత ప్రార్థన చేస్తున్నాను, ఇన్ని ఉపవాసాలు ఉంటున్నాను, ఒక కార్యం నా జీవితంలో జరగాలి, ఈ సమస్య నా నుంచి వెళ్ళిపోవాలి, ఈ విషయంలో నేను విజయం సాధించాలని దేవునితో అనేక రోజుల నుంచి, అనేక నెలల నుంచి, అనేక సంవత్సరాల నుంచి ఉపవాస ప్రార్థనలో నేను గడుపుచున్నాను, అయినను నాకు ఏ కార్యము జరగట్లేదు అని చెప్పి నిరాశ నిస్పృహలో ఉన్నావా? భయపడవద్దు, బాధపడవద్దు. ఎందుకంటే నువ్వు ప్రార్థించేది, నువ్వు ఉపవాసం ఉండి కన్నీళ్ళు విడుస్తూ ఆ సమస్య కోసం ప్రార్థన చేస్తుంది, నువ్వు అర్జిస్తుంది ఎవరినో తెలుసా? సమస్తము చేయగల దేవుణ్ణి, ఉన్నవి లేనట్టుగా లేనివి ఉన్నట్టుగా సృజించగల దేవుణ్ణి. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. అలాంటి దేవుని నువ్వు ప్రార్థిస్తున్నావు, ఆయన మీద విశ్వాసం ఉంచినావు. ఆయన నిన్ను ఎప్పుడు సిగ్గుపరచనీయడు. నువ్వు ఏ విషయంలో అయితే పెనుగులాడుతున్నావో, ఏ సమస్య కోసము దేవుని సన్నిధిలో కొట్లాడుచున్నావో ఆ విషయంలో ఖచ్చితంగా నీకు కార్యం జరుగుతుంది. కాకపోతే ఓపిక, ఓపిక, ఒక సమయం నిర్ణయించబడిన సమయం వచ్చేంత వరకు కూడా ఏ కార్యం జరగదు. చాలామంది కూడా bible గ్రంథంలో అనేక మంది బిడ్డలు ఆ విధంగానే కదా, వాళ్ళు నిరీక్షించి నిరీక్షించి సహనం కోల్పోయిన తర్వాత కూడా దేవుడు వాళ్ళకి వారు నిర్ణయించిన సమయంలో దేవుడు వాళ్ళకి అన్నీ ఇచ్చినాడు. వారిని ఆదర్శంగా తీసుకుందాం. ఎందుకంటే దేవుని కార్యాలు ఆలస్యమవుతాయి, మనము తొందరపడతాం కానీ దేవుని కార్యాలు ఆలస్యమవుతాయి. ఇంకొక డౌట్ కూడా ఉంటుంది, ఏంటంటే నేను ప్రార్థన చేస్తే కార్యం జరుగుతుందా, నేను చేస్తే ఈ పని జరుగుతుందా, నేను ప్రార్థన చేస్తే వాళ్ళకి ఈ సమస్య పోతుందా, ఏ నా వల్ల ఏమవుతుంది అని చెప్పి నేనేం ప్రార్థన చేయగలను, నాకున్న సమస్యలు, నాకున్న ఈ బాధలతోటి నేనేమి దేవుని అడగగలను అని చెప్పి నిరుత్సాహపడుతూ ఉంటారు. నిన్ను నువ్వే ఏం చేస్తున్నావు అంటే ఎంకరేజ్ కాకుండా తగ్గించుకుంటున్నావు నువ్వు నిన్ను నువ్వే. కానీ నీలో ఉన్న శక్తి సామర్థ్యాలు ఏంటో దేవునికి తెలుసు, నీకు తెలియదు. నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు. ఏ పాపినైనా దేవుడు క్షమిస్తాడు. దేవునికి ఏ భేదము లేదు. అందుకే గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఒక మాట ఉంటుంది. కాబట్టి మనము విశ్వాసం మూలమున నీతిమంతులమని తీర్చబడినట్లు క్రీస్తు యొద్దకు మనలను నడిపించుటకు ధర్మశాస్త్రము మనకు బాలశిక్షకుడాయెను. అయితే విశ్వాసము వెల్లడి ఆయెను గనక ఇక చాలా ఇక బాలశిక్షకుడి కింద ఉండము. యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసం వలన దేవుని కుమారులై ఉన్నారు. క్రీస్తులోనికి బాప్తీసము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకుని ఉన్నాడు. ఇందులో యూదుడనియు గ్రీసు దేశస్థుడనియు దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు. యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. మీరు క్రీస్తు సంబంధులైతే మీ పక్షమందు అబ్రహాము యొక్క మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు అని మాట రాయబడి ఉన్నది. దీన్ని బట్టి మీకేమర్థమైంది? మనమందరము విశ్వాసం వలన దేవుని కుమారులై ఉన్నాము. ఎప్పుడైతే మనం యేసుక్రీస్తులోనికి క్రీస్తులోనికి బాప్తిసం పొందినామో అప్పుడు మనందరము క్రీస్తుని ధరించుకుని ఉన్నాము. ఇందులో యూదుడని కానీ, గ్రీకు దేశస్థుడని కానీ, దాసుడని కానీ, స్వతంత్రుడని కానీ ఏమీ భేదము లేదు. దాని తర్వాత స్త్రీ అని పురుషుడని ఏ భేదము లేదు. అందరము మనందరము దేవుని పిల్లలము, దేవుని కుమారులము, దేవుని కుమార్తెలము, ఆయన సంతానమై ఉన్నాము. కాబట్టి ఈరోజు నువ్వు ప్రార్థన చేసినా దేవుడు వింటాడు. నీ సమస్య కోసం నువ్వు ప్రార్థన చేసినా దేవుడు వింటాడు. నీ యొక్క అప్పుల బాధలన్నిటి విషయంలో దేవుడు బయటికి తీసుకొస్తాడు నువ్వు ప్రార్థన చేస్తే. ఉద్యోగ ప్రయత్నాలలో ఉన్నావా? ఎవరో ప్రార్థన చేయడం కాదు, నువ్వు ప్రార్థన చేసుకో, దేవుడు నీకు కూడా కార్యం జరిగిస్తాడు. ఎందుకంటే దేవుని దగ్గర పాస్టర్లే ప్రార్థన చేయాలి, వాళ్ళు ప్రార్థన చేస్తేనే నా జీవితంలో కార్యం జరుగుతుంది అని ఏం లేదు. ఎప్పుడైతే క్రీస్తు యేసులోనికి బాప్తిసం తీసుకొని యేసు ప్రభువారిని ధరించుకున్నావో అప్పటి నుంచి నువ్వు దేవుని కుమారుడు, కుమార్తెవు. నువ్వు అడిగితే దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. ఎవ్వరి మీద ఆధారపడవద్దు. స్త్రీ అని కానీ పురుషుడని కానీ ఏ భేదము లేదు. స్వతంత్రుడని దాసుడని ఏ భేదము లేదు. దేవునికి అందరము సమానమే. కాబట్టి వాళ్ళ పక్షమునున్న దేవుడు మన పక్షంగా ఉంటాడు. దయచేసి మీరందరూ మీ సమస్యల కోసము మొదటిగా మీరు ప్రార్థించండి.
ఎవరి మీద ఆధారపడొద్దు, వాళ్ళ ప్రార్థన మీద వీళ్ళ ప్రార్థన మీద ఆధారపడుడు కాదు. ప్రార్థన సపోర్ట్ అవసరమే, కానీ పూర్తిగా నీ సమస్యలన్నీ వారు చెప్పుకున్నాను కదా, వారు ప్రార్థన చేస్తే తీరిపోతుంది అన్నట్టుగా కాదు. నువ్వు ప్రార్థన చేయాలి, నీ సమస్యల కోసం నువ్వు పెనుగులాడాలి. ఇతరులకు చెప్తున్నావా, అది నీకు సపోర్ట్గా ఉంటుంది. నీ పక్షాన వాళ్ళు విన్నవించుకుంటారు, విజ్ఞాపన చేస్తారు, అంతవరకే. కానీ నేను ప్రార్థన చేస్తే అద్భుతాలు జరగవు, నేను ప్రార్థన చేస్తే ఇది జరుగుతుందా అని నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకొని ఈ సమస్యలు పోతాయా అని చెప్పి నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకొని సైలెంట్గా ఉండి ఇతరుల మీద ఆధారపడుతున్నావు అంటే నీ జీవితంలో ఇప్పుడు కాదు ఎప్పుడు కూడా నువ్వు కార్యం చూడలేవు. మొదటిగా సర్వశక్తులైన దేవునికి అర్జీ పెట్టుకో. నువ్వు నీ అర్జీ, నీ విజ్ఞాపన, నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరాలి. విశ్వాసం ఉంచు. విశ్వాసం అనేది చాలా గొప్పది. దేవుడు ఈ రోజు కాకపోయినా ఇంకొక రోజైనా నాకు మంచి భవిష్యత్తునిస్తాడు. ఈ రోజు కాకపోయినా రానున్న రోజుల్లో నాకు మంచి ఉద్యోగం ఇస్తాడు. ఈరోజు చేజారిన దాన్ని బట్టి బాధపడితే రేపు రాబోతున్న నువ్వు పొందుకోబోతున్న అద్భుతమైన మేలును తక్కువ అంచనా వేసినట్టే. ఈరోజు ఉన్న అనారోగ్యం రేపు ఉండదు. ఈరోజు ఉన్న నిరుద్యోగత రేపు నీకు ఉండదు. ఈరోజు ఉన్న పేదరికము రేపు ఉండకపోవచ్చు. దేవుడు అన్నిటి విషయం నుంచి నిన్ను తొలగిస్తాడు. అన్నిటి విషయం నుంచి దేవుడు నిన్ను తప్పిస్తాడు. అన్నిటి విషయం నుంచి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, లేవనెత్తుతాడని విశ్వాసము నీలో ఉండాలి. ఎందుకంటే చూసి నమ్మిన వానికంటే చూడక నమ్మిన వారు ధన్యులు. ఇప్పుడు లేవు కదా, అవి దేవునికి ఇస్తాడు అని నువ్వు నమ్ము. నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తము సాధ్యము. కృంగిపోతున్నారు ఒక సమస్య రాగానే, ఒక ఇబ్బంది రాగానే, ఒక అనుకున్న పని జరగకపోవడం, చాలామంది డిసప్పాయింట్ అయిపోతున్నారు. దేవుని మీద విశ్వాసము, భారం అనేది తీసివేసుకుంటున్నారు. దేవుడు లేకుండా మనం ఏది చేయలేం. దేవుడు లేకుండా మనము ఏది కూడా సాధించలేం. ఆయన ప్రేమ గలవాడు కాబట్టి మనల్ని ఇంకా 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 మనం ఎన్నిసార్లు దేవునికి వ్యతిరేకంగా మాట్లాడినా కూడా ఆయన మనల్ని క్షమిస్తున్నాడు. ఎందుకంటే ఆయన తండ్రి కాబట్టి. అలాగే నిరీక్షణ కలిగి విశ్వాసంతో దేవుని మీద భారం వేస్తూ ముందుకు సాగు. నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడు. ఈ మాటలు అర్థం చేసుకుంటే నీలో ఉత్సాహం, నీలో ఆనందం. దేవుని కార్యాలు అంత సింపుల్గా జరిగేటివి కావు. దానికి ఒక అనుభవం, దానికి ఒక అవకతవకలు, ఎన్నో ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఒక్కొక్క ఎన్నో సిచ్యువేషన్స్ మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. అన్నీ దాటుకుంటూ పోతూ అవన్నీ అనుభవాలు మనకి. అనుభవాల నుంచి దేవుడు తీసుకొస్తాడు మనల్ని. ఆ అనుభవాలు ఇతరులకు షేర్ చేసుకోవడానికి, ఇలాంటి పరిస్థితుల్లో నేను వెళ్ళినప్పుడు దేవుడు నన్ను ఈ విధంగా నన్ను లేవనెత్తినాడు అని ఒక సాక్ష్యంగా ఉండడం కొరకు మనల్ని దేవుడు అట్లా వాడుకుంటాడు. సో భయపడకండి, దేవుని మీద విశ్వాసం ఉంచండి. నువ్వు చేస్తే కార్యాలు జరుగుతాయి. నువ్వు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు కార్యాలు జరుగుతాయి. కానీ నేను నువ్వే తగ్గించుకొని నేను చేస్తే ఏది కాదు అన్నట్టుగా, నేను ప్రార్థన చేస్తే ఏది కాదు అన్నట్టుగా ఉండొద్దు. ప్రార్థన చేయండి, దేవునిలో విశ్వాసం ఉంచండి. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించుగాక. ఆమేన్. God bless you.